వాస్తుదోషాలను తొలగించడంలో, ఆర్థిక ఇబ్బందుల నుండి కాపాడటంలో కొన్ని మొక్కలు బాగా పనిచేస్తాయి. అవి ఇంటికి అందాన్నివ్వటమే కాకుండా శ్రేయస్సుకు ప్రతీకగా కూడా నిలుస్తాయి. ముఖ్యంగా మన ఇంట్లో ఈ మొక్కలు ఉంటే ఇంట్లో పేదరికం లేకుండా పోతుంది. మనీ ప్లాంట్ ఈ మొక్క ఇంట్లో ఉంటే డబ్బు వర్షం కురుస్తుంది. ఇంటి శ్రేయస్సుకు, సంపదకు ఈ మొక్క చాలా ప్రాధాన్యతను ఇస్తుంది. ఈ మొక్క ఎంత వేగంగా పెరిగితే ఆ ఇంటికి అంత అదృష్టం కలిసి వస్తుందని చెబుతారు. వెదురు, తులసి మొక్కలతో ఇంటికి శ్రేయస్సు, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవడానికి పెంచుకోవాల్సిన మరొక మొక్క వెదురు మొక్క. వెదురు చెట్లు ఇంట్లో ఉంటే బాగా కలిసొస్తుంది. వెదురు చెట్లు సంపదను, శ్రేయస్సును తీసుకువస్తాయి. వెదురు చెట్టు ఇంటి ముందు ఉంటే మేలు జరుగుతుంది. ఇంట్లో పెంచుకోవలసిన మరొక పవిత్రమైన మొక్క తులసి. తులసి ఆరోగ్య ప్రయోజనాలను కూడా అందించే మొక్క. వాస్తు ప్రకారం సానుకూలతను, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వడానికి తులసి మొక్కను ఉత్తర, ఈశాన్య, తూర్పు దిశలలో పెట్టుకోవాలి. తులసి మొక్కను ఇంట్లో పెంచుకుంటే ఆ ఇంట్లో సానుకూలత వ్యాపిస్తుంది, శ్రేయస్సు వెల్లివిరుస్తుంది. ఇక లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఇంట్లో పెంచవలసిన మరొక మొక్క గుమ్మడి మొక్క. ఇంట్లో గుమ్మడిని పెంచితే జీవితంలో బాధలు తొలగిపోతాయి. గుమ్మడితో ఆర్థిక సమస్యలు పోయి ఈశాన్య దిశలో ఈ మొక్కను పెంచితే బాగా కలిసి.